ఇరువురు అందరూ నిలబడాలండి. కమిటీ వారు కూడా ఉన్నారు. కళ్యాణం కమిటీ వారు మరియు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆ కళ్యాణ్ ఓకేనండి.
ఫోటోలకు ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ అవకాశం ఇక్కడికి రావాలా, కాడి కాడిగా నిలబడచ్చు, అందరికీ అవకాశం. మానందరెడ్డి గారు మిమ్మల్ని కూడా.
లేడీస్ వైఫ్ వస్తుంది. వేణుగోపాల స్వామి గుడి దగ్గరికి రానా?
కానీ అది మూడు కొన్నాళ్ళు కొన తీయండి. ఈ భాగంలో పన్నెండవ జతగా లోక సుబ్బారెడ్డి గారు గురువారెడ్డి పాలెం, విఎస్ఆర్ పర్సునేని రామయ్య గారు రాయపాడు కంబైన్స్ గా ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
హలో,
మొదటి స్థానానికి రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ? సాయంత్రం అవుతాం ఏమి? ఆరు అయిద్దాం, ఆరు ఏడు అయితే
ఆహా
ఏమి మూడు అయిద్ది. ఇది అయిపోయేసరికి ఐదు ఐదు
ఆహా పూర్తిగా
యావు యావుడు
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
హలో హలో హలో, ఏం ఆర్డర్ పెట్టిరు మీరు? ఆర్డర్ ఏంటి పెట్టింది? చీర ఏంది ఆర్డర్ పెట్టి?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఇప్పుడు
వాక సుబ్బారెడ్డి గారు అడికమ్మాయి పర్సులేని రామయ్య గారు రాయపాడు.
అట్నే లైవ్
ఆహా,
కాండ్రా మళ్ళా రావాలే. ఫోటో తీస్తావా?
ఎవరు?
పెద్దిరాజు అక్కలరెడ్డిపల్లె నా కాండ్రాలే ఇప్పుడు. కాన్ నేను కాండ్రాలే ఇప్పుడు. ఏందో చూడు, ఫోటో తీస్తావా?
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదహారు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి.
ఇప్పుడు
ఆరవ స్థానానికి పదహారు సెకండ్ల వెనుకబడి ఉన్నాయి. వాక సుబ్బారెడ్డి గారు అండికమ్మ పర్సినేని రామయ్య గారు రాయపాడు. ఆహా,
చూపి చూపి.
నీ నీ నెంబర్ చూపించింది చూడు. హాయ్ ఫ్రెండ్స్, పెద్దిరాజు కాదు, నీ నీ పేరు ఎత్తింది చూడు దాంట్లో.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పెద్దిరాజు చిన్న
ఏడవ స్థానానికి ఐదవ రౌండ్లో పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సరేలే.
ఆహా, నెక్స్ట్ జత కూడా దీనికి సంబంధించేనండి. ఈ జత అక్కడ తీసుకెళ్లి ఆ జత పట్టుకొస్తారు. మీ వాళ్ళంటే తీసుకురావాలి ఆ గిత్తలు. ఆహా, ఆహా,
వీళ్ళు దొంగ పువ్వు అమ్మటారు
ఆహా, లైన్ పూర్తిగా టచ్ కావాలి.
గ్రూప్ లో పెట్టినారు.
ఓకే,
హలో,
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
చీర
ఏడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
చీర చీర ఆర్డర్.
ఏడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఆ?
వాకా సుబ్బారెడ్డి గారు గురువారెడ్డిపాలెం, సంతనూతలపాడు మండలం, ప్రకాశం జిల్లా కమ్మాయి. పర్సినేని రామయ్య గారు రాయపాడు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా,
హలో,
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రావాలంటే పదమూడు ఆరు బయలుదేరి రావాలి. పద్నాలుగు రెడీ చేసుకోవాలి. ఆహా ఆహా
ఖమ్మం ఎస్ఐ గారిని సాదరంగా స్వాగతిస్తున్నాం.
సమయం
తీసుకున్నావా?
నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా, ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
వచ్చిందా మనిషి?
ఏడవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
హలో
ఏడవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వాక సుబ్బారెడ్డి గారు గురువారెడ్డి పల్లె పసినేని. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఖమ్మం ఖమ్మం పట్టణం ఎస్ఐ గారు గౌరవ నరసింహారావు గారికి స్వాగతం సుస్వాగతం.
హలో, మీరేంటి ఆర్డర్ పెట్టింది? మా అమ్మ దాంట్లో
ఆహా, సమయం మూడు నిమిషాలు.
ఎంత అది? ఎంత? ఆ, డబ్బులు కట్టి ఆడు ఉంటాడు గోపాల స్వామి గుడి కాడ.
తొమ్మిదో రౌండ్ రెండు వేల వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
Hari Hari Ongole bulls.
Subbareddy గారు గురువారెడ్డిపాలెం వారి గిట్ట కుడివైపు. బాబు బ్యాటరీలు మార్చేయాలి. సౌండ్ చూసాం. ఆహా, కేకాహా! ఆహా! సమయం రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. లైన్ పూర్తి కావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పద్నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పద్నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట పద్నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! మీకు సమయం ఆఖరి నిమిషము. పదకొండవ రౌండ్ ఎనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట పద్నాలుగు అడుగులు లాగితే ఏడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై ఇరవై పది లైన్ తెచ్చుకోవాలి ఓట్లు.
ఒక సుబ్బారెడ్డి గారు, గురువారెడ్డి, దర్శినేని రామయ్య గారు రాయపాటి వారి జత పన్నెండు పూర్తి చేసుకుని అనగా ముప్పై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. బాబు, మీరు త్వరగా రావాలి, కాడి బయట అక్కడే తీసుకోండి.